ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మనసా వాచా కోరుకుంటూ నాగసాయి మందిరం నిరంతరం కృషి చేస్తూ ఉంటాడు. ఎవరైనా మీరు అందమైనటువంటి ఎక్కడెక్కడో జరిగేటువంటి భగవత్ కార్యాలు చూస్తున్నారు అంటే అది గణేష్ యొక్క ప్రోద్బలం చేతనే. కాబట్టి గణేష్ కూడా మనందరం కూడా పోరాటం వాళ్ళని అందుకని స్వర్ణమ్మ అరుణమ్మ ఇక్కడ విచ్చేసి ఆయన్ని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం. అదే వాటితో గాయత్రితోనే చేసేస్తారు. అలా చక్కగా మన యూట్యూబ్ని ఎక్కడికో, కానీ మీరు చూస్తే ఇంకా మరీ ఎక్కడికో వెళ్తుంది. యూట్యూబ్ చూడట్లేదు, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కొంతమంది మాత్రమే చూస్తున్నారు, కొంతమంది చూడట్లేదు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. నాని అందరూ మనోజ్ రెడ్డి అయినా అందరికీ ముందుగా మన మహేష్ బాబు లాగా నాని అనమాట. కాబట్టి నాని అని పిలుచుకుంటూ మనం ఎన్నో ఊరికి అల్లుడైనప్పటికీ కూడా ఎందరో ఇక్కడ చేసే పిల్లలు ప్రతి కార్యక్రమంలోనూ సహాయ సహకారాలు అందిస్తూ తన యొక్క దాతృత్వాన్ని చాటుకుంటూ ఉంటాడు, వయసులో చిన్నవాడైనప్పటికీ. కాబట్టి ఈ అబ్బాయిని వాళ్ళ శ్రీమతి మా ఊరి ఆడపడుచు ఇనుషాని చిరు సన్మానం ఇనుషాకి. మరి దయాకర్ రెడ్డి గారు వినతమ్మా, ఇప్పుడన్నా ఒక నీ అందమైన ముఖం చూపిస్తే మేము ఒక ఫోటో తీసుకోవాలయ్యా.
ఇటు తిరగమను, తిరగమను.
రండి రండి. వెనక్కి వెనక వాడిని, వెనక వాడిని. ఓకే, ఈ అబ్బాయి కూడా మనకి గత 3 సంవత్సరాల నుంచి ఇలా చేసేటువంటి కార్యక్రమాలు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఇదిగోండి, ఇప్పుడు పొగిడి పైకెత్తేస్తున్నామంటే మీరు తన వరకు కూడా ఇలాంటి దాతృత్వ భావంతో దైవ కార్యాలు చేసుకుంటూ రావాలనేటువంటి చిరు ప్రోత్సాహంతో చేస్తూ ఉన్నటువంటి కార్యక్రమం. సరే నాన్న అవినాష్, నువ్వు కూడా ఒకసారి ఇలా వస్తే ఒక ఫోటో, ఒక్కసారి నాతో ఫోటో కావాలి.
నీతో దిగాలా?
అదే ఉండు, వాళ్ళు మధ్యలో. వాడికి అక్క బావ అయితే అత్త అయితే ఇప్పుడు కమ్మంగా మనం చేసేది వాడు ఆడలేదు ఉంటుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. ఓకేనా? మరి ఇప్పుడు పటం తీసుకెళ్తాము మనం. మీకు ఇచ్చిన శాలువలు ఎవరు వాళ్ళు పట్టుకెళ్ళండి,
దాన్ని నవ్వు చూడు, దాన్ని నవ్వు చూడు, ఫోటో తీస్తాను.
చూసే చాలా వాళ్ళు పిలవండి.
ఇందిరమ్మ గారి చేతుల మీదుగా జయలక్ష్మికి చిరు సన్మానం. ఎందుకంటే వీళ్ళంతా కూడా మనకి ఎదగబోయేటువంటి కోలాట గురువులు. కానీ తల్లి, మీరు ఎక్కడైనా నిస్వార్థంగా నిరహంకారంగా ఉంటే నేను చాలా సంతోషిస్తాను. అలానే మీరు ఎదగాలని మనసా వాచా కోరుకుంటూ ఉన్నాను నేను. కాబట్టి మీరు చక్కగా ఇలా ముందుకు వెళ్ళాలని మా నాగసాయి మందిరం తరఫున, మీకు గ్రామస్తులందరి తరఫున కూడా చిరు సన్మానం.
మాట్లాడమను.
మీరేమన్నా ఈ కళ గురించి కొంచెం రెండు మాటలు. సరే, ఆమెకు సిగ్గు ఎక్కువ ఉంది నాయన, మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి మనం బయలుదేరదాం. సరే, ఇందిరా బిడ్డ కాదు, ఇరుష రావాలి, ఇరుష రావాలి. ఇరుష ప్లీజ్, బంగారు తల్లి.
అరే, మీరు కానీ జాయిన్ కావండిరా.
సమయం తక్కువ ఉంది కానీ నాన్న ప్లీజ్. ఇరుష.